హాయ్ వ్యూవర్స్, ఎండాకాలం వచ్చింది. పుచ్చకాయలు, కొబ్బరి నీళ్ళు, కర్బూజా, చెరుకు రసం, తర్వాత లెమన్ వాటర్, ఇలా రకరకాలుగా మనం ఇమ్మీడియట్లీ శక్తి రావటం కోసం అండ్ ఓఆర్ఎస్ లిక్విడ్ లైక్ ఇవన్నీ చేస్తూ ఉంటాం. నేనైతే మా ఇంట్లో ఫ్రిడ్జ్లో అయితే ఎప్పుడు ఒక 6 ప్యాకెట్లు ఖచ్చితంగా ఓఆర్ఎస్ లిక్విడ్ ఉంటాయి. తర్వాత బయటికి వెళ్ళినప్పుడు చెరకు రసం ఐస్ లేకుండా తాగుతా, కోకోనట్ వాటర్ తాగుతా. అండ్ ఇంట్లో మ్యాక్సిమం ఈవినింగ్ 5 to 6 మధ్య పుచ్చకాయ కోపించుకొని తింటా. ఇటువంటి మూమెంట్లో ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఏంటి, కొంతమంది షుగర్ ఉన్నటువంటి వాళ్ళు అది తినొచ్చో తినకూడదు, తాగొచ్చో తాగకూడదు అనుకుంటా ఉంటారు. ఈ మూమెంట్లో ఇమ్మీడియట్గా మనకి శక్తినిచ్చేదన్నప్పుడు కొబ్బరి నీళ్ళు. ఈ కొబ్బరి నీళ్ళు తాగాల వద్దనటువంటి ఇదిలో ఉన్నటువంటి షుగర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం వీడియో. మీరు షుగర్ ఉన్నా సరే కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, కానీ లేత కొబ్బరికాయ అయితే లేత కొబ్బరికాయ నీళ్ళే తాగాలి. లేత కొబ్బరికాయ నీళ్ళు ఎలా ఉంటాయి, అంత తీయగా ఉండవు, అవి కొంచెం చప్పగా వగరగా డిఫరెంట్ ఫార్మాట్లో ఉంటాయి. కానీ అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ పుష్కలంగా ఉంటాయి. షుగర్ ఉన్నటువంటి వాళ్ళు కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, బట్ లేత కొబ్బరి నీళ్ళు తాగాలి. ముదురు కొబ్బరి ఉంటుంది, అంటే లోపల ఆల్రెడీ కొబ్బరి వచ్చేసి ఉండిద్ది, ఆ నీళ్ళు తాగకూడదు. అండ్ ఇంట్లో దేవుడి ముందు కొట్టుకుంటామే, ఆ నీళ్ళు తాగకూడదు. ఓకేనా? అది మీకు మంచిది కదట. మీరు డాక్టర్ని అడిగి మరలా నేను చెప్పింది కరెక్ట్ కదా చూసుకొని తాగండి. ఓకే, ఇక నార్మల్ వాళ్ళు హ్యాపీగా తాగేయచ్చు. గర్భిణీలు కొబ్బరి నీళ్ళు తాగితే లోపల ఉన్న బిడ్డ ఈమె ఫుల్ హ్యాపీ అండ్ హెల్తీగా ఉంటారు. నార్మల్ వాళ్ళు తాగితే స్కిన్ బాగుంటుంది, డీహైడ్రేషన్ నుంచి తప్పించుకోవచ్చు. అండ్ ఈ కొబ్బరి నీళ్ళల్లో పీచు ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ఓకేనా, కాల్షియం మెగ్నీషియం ఉంటుంది, పోషకాలు చక్కగా బాడీకి అందాల్సిన విధంగా ఎముకలు పుష్టిగా ఉంచేస్తాయి, చక్కగా జీర్ణానికి సంబంధించి హెల్ప్ అవుతుంది అండ్ డీహైడ్రేషన్ బారి నుంచి కాపాడిద్ది. సో ఎండాకాలం హ్యాపీగా కొబ్బరి నీళ్ళు తాగేసండి. రిమైనింగ్ టైంలో కూడా తాగండి హ్యాపీగా. బట్ కొబ్బరి నీళ్ళకి సంబంధించి గుండెకి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారే, ఒకసారి మీ డాక్టర్ని అయితే అడగండి. నాకు తెలిసి అయితే ఈ కొబ్బరి నీళ్ళలో పొటాషియం కంటెంట్ ఉంటుంది, అది కొంతమందికి డేంజర్ అనమాట. ఎస్పెషల్లీ ఈవినింగ్ పూట అసలు తీసుకోకూడదు. సో కొబ్బరి నీళ్ళు అన్నది morning and afternoon and evening 4లో preference ఇవ్వండి ఎవరైనా కానీ. ఆఫ్టర్ that అంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి మీ డాక్టర్ని అడిగి తీసుకోండి. షుగర్ వారికి సంబంధించి ప్రత్యేకించి ఈ వీడియో కాబట్టి మీరు లేత కొబ్బరి నీళ్ళు తాగొచ్చండి, హ్యాపీగా తాగండి. అది టైప్ 1 డయాబెటీస్ ఉన్నా టైప్ 2 డయాబెటీస్ ఉన్నా ఏం కాదు, లేత కొబ్బరి నీళ్ళు.